అన్న, ఏపీలో అయితే మనకి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర స్టార్ట్ చేయబోతున్నారు. జగన్ పాదయాత్ర 2 అని అంటున్నారు. మరి పాదయాత్ర చేస్తే ఏదైనా మార్పు వస్తుందంటారా ప్రజల్లో?
పాదయాత్ర చేసినా చేయకున్నా నెక్స్ట్ వచ్చేది సీఎం జగనే. కాకపోతే ఎందుకంటే ఆయనకు కొంచెం సపోర్ట్ లేక ఓడిపోయాడు, కానీ సపోర్ట్ ఉంటే మాత్రం గెలిచేవాళ్ళు. నమ్మించి ద్రోహం చేసారు కాబట్టి గెలవలేకపోయాడు. నెక్స్ట్ 2029లో గెలిచేది మాత్రం పక్కా జగనే.
అంటే జగన్ వల్ల మార్పు వచ్చింది అంటారా, లేకపోతే టీడీపీ గవర్నమెంట్ వచ్చాక మార్పు వచ్చింది అంటారా?
జగన్ వల్లనే మార్పు వచ్చింది. కాకపోతే ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు.
అంటే గతంలో కూడా ఈయన పాదయాత్ర చేసినప్పుడు విన్ అవ్వడం జరిగింది, 151 సీట్స్ రావడం కూడా జరిగింది. మరి ఈసారి ఏమన్నా మార్పు వచ్చేది ఉందా? 2029 లో చేంజెస్ కనిపిస్తాయా?
151 లేకున్నా 100 పైన పక్కా పక్కా నెక్స్ట్ మాత్రం జగన్ సీఎం ఉంటాడు. ఈయన చంద్రబాబు చేసేటి అన్ని ఇప్పుడు మెడికల్ కాలేజీలు కానీ అవన్నీ జగన్ సార్ కట్టించినాయి. కాకపోతే ఆయన ప్రారంభోత్సవం టైంలో అవన్నీ జగన్ లేడు కాబట్టి ఈయన మొత్తం రంగు రూపులు దిద్ది నేనే కట్టించిన అని బిల్డప్ చేస్తున్నా, అంతేగాని అందులో ఏం లేదు.
అంటే టీడీపీ గవర్నమెంట్ మేము అది చేసినాం ఇది చేసినాం, అలానే మన రాజధాని కంప్లీట్ అయిపోతుంది, ఇంకా విమానాశ్రమాలు కూడా తీసుకొస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది కదన్నా, మరి అవన్నీ జరుగుతున్నాయా నిజంగా?
మొత్తం ఎయిర్పోర్ట్ కానీ అవన్నీ తెచ్చింది ఫస్ట్ జగన్ సారే కదా. ఇప్పుడు తెచ్చింది ఏం లేదు. కాకపోతే వీళ్ళు ఏదో పేరుకే మేము చేస్తున్నామని చెప్తున్నారు కానీ అందులో ఏముండదు. పవన్ కళ్యాణ్ గారు ఏదో కొడతారు అంతే తప్ప ఆయనది ఏముండదు. గాలి మాటలు గాలి చేష్టలు తప్ప ఏముండదు.